శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏమైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏమన్నా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేష నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. ధనుసు రాశి వారు ఫిబ్రవరి నెలలో ఆర్థిక విషయంలో పర్వాలేదు అనే మాట ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. పాత స్నేహితులు మళ్ళా మీ దగ్గరికి రావడము, ఇంతకు ముందు తీసుకున్నటువంటి అప్పు తిరిగి ఇవ్వడము, దీనివల్ల కాస్త ఊరట కలగడము, కొత్త అప్పు చేయకూడదు అనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రాజకీయ నాయకుల్లో ఉన్నటువంటి వారికి కాస్త మీకంటూ జనాల్లో ఆదరణ తగ్గుతుంది. తగ్గినా కూడా క్యాడర్ మిమ్మల్ని ఏ స్థాయిలో ఉంచాలో ఆ స్థాయిలో మాత్రమే ఉంచుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా మీదంటూ ఒక పై స్థాయిలో ఉండడం జరుగుతుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశంగా చెప్పవచ్చు. ఫిబ్రవరి నెల ధనుసు రాశి వారికి పర్వాలేదు, భగవంతుడు నన్ను ఒక చిన్న చూపు చూసుంటాడు కాబట్టి మంచి అవకాశం లభిస్తుంది. ఇంతకు ముందు నెల కంటే ఈ నెల మనం ఒక బెటర్ పొజిషన్ లో ఉన్నాం అనేటువంటి మాట అనుకోవడము, అదేవిధంగా వాతావరణం మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభించడం జరుగుతూ ఉంటుంది. ఇక వివాహం కొరకు ఎవరైతే చూస్తూ ఉంటారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువగా గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బెట్టింగ్ యాప్స్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అంటే కనుక అంత యోచదాయకంగా లేదు, ధనాన్ని నష్టపోతారు. కాబట్టి ధనుసు రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రంగాల్లో మీరు ధనాన్ని వెచ్చించకండి. స్థిరాస్తులు కానీ, ఫ్లాట్లు కానీ, ఇల్లు కానీ కొనుగోలు చేద్దాం అనుకుంటే కనుక మంచి పరిణామంగా చెప్పవచ్చు. ధనుసు రాశి వారికి స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి విషయంలో ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. స్థిరాస్తులు ఖచ్చితంగా కొనుగోలు చేసేటువంటి అవకాశమే లభిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. నిరుత్సాహం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న రంగంలో ప్రమోషన్లు అయితే జరిగే అవకాశాలు లభిస్తున్నాయి. ఇక అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని గోప్యంగానే ఉంచుతారు. అవి బయటపడేటువంటి అవకాశం లభించడం లేదు. స్నేహితులు, బంధువులు వీరు మిమ్మల్ని విడిచిపెట్టిన వారందరూ మళ్ళా రావడము, ఆనంద శుభ కార్యక్రమాల్లో పాల్గొనడము, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇతను మన వ్యక్తి అనేటువంటి ఒక స్వభావంలోకి రావడం అనేటువంటి జరుగుతుంది. వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనేటువంటి కోరిక ఉన్నటువంటి వారు ధనుసు రాశి వారు ముఖ్యంగా నూనెకి సంబంధించి కానీ, లేదా బట్టలకు సంబంధించి కానీ, ఈ తోళ్ల పరిశ్రమ, కోళ్ల పరిశ్రమలు కానీ అద్భుతంగా కలిసి వస్తున్నాయి. ప్రత్యక్షంగానే వ్యాపారం చేయండి, కలిసి వచ్చేటువంటి సూచన చెప్పవచ్చు. ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోండి. అయితే ఆడవారి విషయానికి వస్తే కనుక సంఘంలో కానీ, బంధువర్గాల్లో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ మీకంటూ గౌరవం పెరుగుతుంది. మీ మాటకి విలువ వస్తుంది. ఆహా, నువ్వు చెప్పేది ప్రతిదీ అక్షర సత్యము, నీ మాట పాటించుకుంటే మేము ఉన్నతమైన స్థాయిలోకి వస్తామనేటువంటి మాట మీరు వినడం జరుగుతుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారు మూడో వారంలో శుభవార్త అయితే వినడం జరుగుతుంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే వివాహాన్ని ప్రారంభం చేద్దాం, వివాహాలు చూద్దాం, మా అమ్మాయికి మా అబ్బాయికి వివాహాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, వివాహాలు చేయడానికి మంచి సమయం ఏమన్నా ఈ ఫిబ్రవరి నెల అంటే అంత యోచదాయకంగా లేదు. కాస్త జాగ్రత్తగా ఉండండి. సంబంధం విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం చెప్పదగ్గ సూచన. అయితే ధనుసు రాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక అల్సర్ కానీ, పేగు ఉరిసిపోవడం కానీ, కడుపుకు సంబంధించి ఇబ్బందులు, తినలేకపోవడం, తిన్నా అరాయించుకోలేనటువంటి వ్యవస్థలోకి రావడం జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా శివాలయంలో స్వామివారికి క్షీరంతో మాత్రమే అభిషేకం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో కనుక మీరు ఉంటే మీ ఇంట్లోనే శివలింగం దగ్గర విభూతిని అభిషేకం చేస్తూ ఉండండి. నమో రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకుంటూ ఉండండి. ఎల్లవేళలా కూడా ఫిబ్రవరి నెలంతా కూడా ధనుసు రాశి వారు రుద్రాక్షమాల ధరించడం చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా భస్మాన్ని వృత్తాకారంగా పెట్టుకోండి. సర్వం పరమేశ్వర అనుగ్రహం మీకు కలుగుతుంది.